అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను. మా ఫ్రెండ్ వచ్చాడు వేరే యూనివర్సిటీ నుండి. కాబట్టి మార్కెట్కి వెళ్ళి చికెను అదేవిధంగా కొన్ని కూరగాయలు కావాలా, వాటిని తీసుకుందామని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చికెన్ రేట్ ఎట్లుంటాయి, చికెన్ ఎట్లా అమ్ముతారు, అదేవిధంగా కూరగాయల రేట్లు ఏముంటాయి అనే విషయాలు నేను మీకు చూపిస్తాను, చూడండి. హలో, ఇగో దూగే దూగే skin skin remove small small pieces. ఇవంతా వెయిట్ని బట్టి రేటు ఉన్నాయి. ఇది మూడు వందలు, మూడు వందల యాభై, అది వచ్చింది ఐదు వందల ఐదు వందల రూపాయలు, అది ఐదు వందల నలభై, అది ఇంకా నాలుగు వందల ఎనభై రూపాయలు. అట్లా సెక్షన్ సెక్షన్లుగా ఉన్నాయి. చికెన్ షాప్కి వచ్చాము ఇప్పుడు. ఇంకా తాతని చికెన్ కట్ చేసి మనము కోడి చూడండి ఎంత ఉందో, పెద్ద కోడి. స్కిన్ తీసేసి కట్ చేసి చెప్పమని చెప్పాను. ఇదంతా కొరియా డబ్బులు ఇవి. ఇవి కాయిన్స్, ఇవి ఒక నోట్లు వెయ్యి, ఐదు వేలు, పదివేల నోట్లు ఉంటాయి. యాభై వేల నోటు ఉంటుంది, అదే పెద్దది, అది మూడు వేల రూపాయలకు సమానము. ఈ చికెన్ ఇద్దరికే కాదు, ఇంకా మా ఫ్రెండ్స్ ముగ్గురు జాయిన్ అవుతారు, అందుకోసం తీసుకెళ్తున్నాను. అంతా అవ్వ వాళ్ళే తాత వాళ్ళే పనులు చేస్తారు. ఈ షాప్ అయితే బాగా బిజీగా జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే ఇది మార్కెట్లో ఉంటుంది. ఇక్కడ ఇంకా ఏమున్నాయి చూడండి, వీటిని మళ్ళీ చూపిస్తాను. తాత మళ్ళీ చికెన్ కట్ చేస్తాడు. ఎంతసేపట్లో కట్ చేస్తాడు చూడండి. Small pieces, small small. మనం స్మాల్ పీస్ అన్నా కూడా తాత మాత్రమే కొడతాడు. ఇది తొమ్మిది వేల కొరియన్ వన్లు, ఐదు వందల నలభై రూపాయలు కోడి మొత్తము. బట్ దాంట్లో ఇంటెస్టైన్ పార్ట్ అనేది ఏముండదు ఇక్కడ, మళ్ళీ సపరేట్గా బయట ఉంటాయి, చూపిస్తాను అండి. కాళ్ళు అంతా ఓకే అయిపోయింది. రెండు కోళ్ళు ఓ దెబ్బ కొట్టి పారేసాడు. ఇంకా ఈ చికెన్తో పాటు ఇక్కడ కోడి కాళ్ళు కూడా ఉంటాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, తెల్లగా ఉన్నాయి. ఇంకా రాళ్ళ గుండెకాయ ఉంది, ఇది కేజీ వచ్చింది ఎనిమిది వేల రెండు వందలు అనుకుంటా. ఇంకా ఇది సంగేటాంగ్ అనే వంటకి ఆ కోడి కోడి మొత్తము ఈ కోడిని మొత్తం వేసేసి దీంట్లో ఉండే చెక్కలు అన్నీ వేసినాం అనుకో, ఈ విధంగా రెసిపీ వస్తుంది. కోడిని మొత్తం వేస్తారు ఇట్లనే, దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ మొత్తము దీంట్లో ఉంటాయి. ఇంకా బియ్యం కూడా ఉంది, ఈ బియ్యం కూడా ఆ కోడి లోపల పెట్టేసింది, ఇలా ఉడికించుకొని తినేయడమే. ఇంకా ఇంకా చూడండి చెక్కలు చాలా ఉన్నాయి ఏంటంటివో. ఇంకా ఇక్కడ వీటి వీటి తూకం ఇక్కడ వేస్తారు. ఇంకా కోడి కోడి కొనుక్కోవాలా, కేజీలు లెక్కనైతే కోడి నమ్మరు. ఇంకా డక్కు ఉన్నట్టుంది. ఇంకా నాటుకోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా కోళ్ళు మొత్తం ఈ విధంగా. ఇంకా చిన్న కోడి కావాలనుకుంటే తీసుకోవచ్చు ఎవరన్నా.
Taste
아보카도 롤하고 salmon 스시?
okay, can I take it?
아보카도 스시. 네. 네, just take, free take.
ఇక్కడ మార్కెట్లో ఒకటి తీసుకోమని చెప్తుంటాను, సుషి అంట.
네, 네, 네. Just take it, just take it. It's, it's, it's yummy.
Okay, thank you very much. చూడండి ఎలా ఉందో. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేస్తాను. వెరీ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను దీని టేస్ట్. ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా పిలిచి తీసుకోమని చెప్పాను. తిని ఎట్లుందో, పర్లేదా? ఎట్లుందియా? ఇంక ఇదంతా ఇక్కడ పోర్కు బీఫ్ అన్నీ ఉంటాయి. ఇదంతా గవర్నమెంట్ వాళ్ళు రెంట్కి ఇచ్చే ప్లేస్ అనమాట. ఇది గవర్నమెంట్ కాంప్లెక్స్ కాబట్టి ఇక్కడ పైన షెల్టర్ ఉంటుంది, వర్షం పడినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ పక్క కూడా కోళ్ళు ఉన్నాయి చూడండి, నాటుకోళ్ళు. ఇంకా ఇవి మస్కిటో బ్యాట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా షూల షాప్ ఉంది. ఇదంతా కూరగాయలు, ఫిష్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ చూడండి. ఇంకా ఇదంతా కొరియన్ ట్రెడిషనల్ ఫుడ్. ఇది రైస్ కేక్ అంటారు. పండగలకి ఇలాంటివి ఎక్కువ సేల్ అవుతుంటాయి. కొరియా రైస్తో దీన్ని చేసింటారు. ఏదన్నా తొప్పొక్కి అని ఒక ఫుడ్ ఉంటుంది, దాంట్లో ఆ రైస్ కేక్ వేస్తారు మనకి కార్బోహైడ్రేట్స్ కావాలంటే. ఇదంతా మీట్, ఇది పోర్క్. ఇంక ఇలా చికెన్ చూడండి, మనకి ఏదైనా కావాలంటే చికెన్ అడిగినామంటే వాళ్ళు తీసుకొని దాన్ని ఆ విధంగా మిక్స్ చేసి ఇస్తారు. ఇక్కడ మోమోస్ ఉన్నాయి. ఇంకా చూడండి, మీరు ఎక్కడైనా మాంసంని ఈ విధంగా ఊరబెట్టి అమ్మేది ఎక్కడైనా చూసినారా? చూడండి, ఎంత పోర్క్ ఇది ఒకటి ఇస్తున్నాడు చూడండి వాళ్ళకి కవర్లో. ఇది ఎనిమిది వందల గ్రాములు ఆరు వందల రూపాయలు. ఎందుకో కేజీ ఇవ్వచ్చు కదా, ఎందుకో ఎనిమిది వందల గ్రాములు ఇస్తారు వీళ్ళు. ఆరు వందల రూపాయలు ఏదైనా కానీ. ఇంక పక్క సంగ్యప్సాల్ అనే ఒక వంట చేయడానికి ఇచ్చే పోర్క్ ఇది. మూడు లేయర్లు ఉంటుంది కాబట్టి దీన్ని సంగ్యప్సాల్ అంటారు ఆ ఆ యొక్క రెసిపీని. ఓ సంగ్యప్సాల్ అనేది ఇది. ఇక్కడ మూడు లేయర్లు ఫ్యాట్ లేయర్స్ ఉంటాయి కాబట్టి దానికి సమ్ అంటే కొరియాలో మూడు అని. ఇదంతా ఇది ఒక సూపర్ మార్కెట్ ఇది. మా వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయినారే, ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు? ఆ పక్క వెళ్ళిపోయినారా? అక్కడ ఉన్నారు. నేను వీడియో తీసుకుంటుంటే వాళ్ళు ఆ పక్క వెళ్ళిపోయినారు. నేను ఇప్పుడు అవతలకి వెళ్తున్నా. ఇంకా ఇలా మార్కెట్ అంతా కూడాను ఇలా బెడ్షీట్లు, బ్లాంకెట్లు అన్నీ అమ్ముతా అంటారు. అది పార్కింగ్ ప్లేస్ అది. ఇప్పుడు తింటున్నాను దీన్ని వెరీ ఫస్ట్ టైం అనమాట. ఆమె సుసి అని చెప్పింది. జపాన్లో జపాన్ వాళ్ళు అనుకుంటా ఈ రెసిపీ.
ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఆ కాంబినేషన్ రైస్ అవన్నీ కూడా ఒక రేంజ్లో ఉంది. నెక్స్ట్ టైం పోతే నేను తీసుకొని పోయే విధంగా ఉందన్నమాట. అంటే అటుపక్క వెళ్ళినప్పుడు మళ్ళీ కొనుక్కోకుండా పోలేము, అంత టేస్ట్ ఉంది నిజంగానే.
వేలు పైన అయితే కార్డు తీసుకుంటాం.
మేము ఇంకొక షాప్కి వెళ్తున్నాము, కూరగాయల షాప్కి. ఇక్కడ కొన్ని ఆనియన్, వెల్లుల్లి, ఇంకా ఏమైనా ఎర్రగడ్డలు చూడాలా, టమాటాలు కూడా కావాల్సి వస్తాయి. టమాటాలు ఇవి తినేహేటివి, కూరలోకి వేసుకునేవి కాదు. ఒకటి వచ్చి నూట ఇరవై రూపాయలు, రెండు అయితే మూడు వందలు. ఇంక ఎల్లో మిలాను, ఇంక ఎండాకాలం కాబట్టి ఇవి బాగా వస్తాయి ఇప్పుడు. ఇవి మూడు వందల రూపాయలు ఇవి. ఇంకా మా పొలంలో ఒకటి ఉంటాయి కదా పా, ఇది కుకుంబర్ వచ్చి ఐదు వచ్చి నూట ఇరవై రూపాయలు. ఇంకా ఇవి ఇది వచ్చింది ప్లమ్ ఫ్రూట్. ఇవి అరటి పండ్లు ఒక ఆరు వచ్చింది నూట ఇరవై రూపాయలు. ఇంకా బ్లూబెర్రీ ఉన్నాయి చూడండి, రెండు వచ్చి నూట ఎనభై రూపాయలు. పైనాపిల్ ఉంది, పైనాపిల్ కదా, హైన్ యాపిల్ నాలుగు వేలు రెండు వందల నలభై రూపాయలు ఇది. ఇది బా నా నా నూట ఇరవై రూపాయలు. బ్లూ బెర్రీ నూట ఇరవై రూపాయలు. ఇంకా పుచ్చకాయ పుచ్చకాయ వచ్చిందిన సుబాక్ అంటారు దాన్ని, సుబాక్ తొమ్మిది వందల రూపాయలు ఇది. ఇంకా యాపిల్ని సాగ్వా అంటారు, నాలుగు వచ్చి ఆరు వందలు. ఈ మధ్య రేట్లు పెరిగిపోయినాయి ఇవి. ఇంకా బ్రోకలీ వచ్చిందను అరవై రూపాయలు ఒక్కటి. ఇంకా ఈ ఉల్లగడ్డలని కంజా అంటారు, నూట ఇరవై రూపాయలు ఈ కవరు. ఇంకా దీన్ని గోగుమా అంటారు, గోగుమా నూట ఇరవై రూపాయలు. ఇది వచ్చింది యాంగ్పా ఎర్రగడ్డలు నూట ఇరవై రూపాయలు ఇవి యాంగ్పా. ఇంకా ఇది డాంగ్ గూన్ క్యారెట్ నూట ఎనభై రూపాయలు. దీని పేరు నాకు కరెక్ట్ తిరగదు. ఇంక ఈ పక్క అంతా ఉన్నాయి చూడండి, ఇంకా ఆకులు అన్నీ కూడా. యాక్చువల్గా టమాటాలకు మిరపకాయల కోసం వచ్చాము. ఇక్కడ మిరపకాయలు బాగా కారం ఉంటాయి చూడండి, భలే ఉంటాయి ఇక్కడ, అందుకోసమే ఇక్కడికి రావడము. ఇది వచ్చింది క్యాప్సికము నూట ఇరవై రూపాయలు. ఇంకెండు రెడ్ చిల్లీ నూట ఇరవై. చూడండి మిరపకాయలు ఎంత పొడుగు ఉన్నాయి, ఇవి నూట ఇరవై. ఈ షాప్ కొద్దిగా రేట్లు తక్కువ ఉంటాయి. చక్కగా మేవి ఇస్తాయా మేము ఇవి కారం ఉంటాయి మిరపకాయలు నూట ఇరవై రూపాయలు. ఇంకా మష్రూమ్ ఉన్నాయి ఇక్కడ అరవై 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 రూపాయలు ఒక్కొక్క బాక్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్ అంతా కూడా. ఇంకా లెట్టూస్ వచ్చి ఇచ్చలుడిగా కాస్తుంటాయి మా పొలంలో కూడా అరవై రూపాయలు. ఇంక ఇది మానుల్ మానుల్ కేజీ ఒక నాలుగు వందల యాభై రూపాయలు కేజీ వచ్చింది ఇవి. ఇంకా మష్రూము, ఈ మష్రూమ్ నూట ఎనభై రూపాయలు. ఈ మష్రూమ్ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది ఎందుకు. ఇంకా కోడిగుడ్లు ఉన్నాయి చూడండి ఇక్కడ నాలుగు వందల ఇరవై రూపాయలు ముప్పై గుడ్లు. ఇంకా కొద్ది తక్కువ కూడా ఉన్నాయి మూడు వందల రూపాయలు.
ఈ ఈ చిన్న షాపు ఇంటి దగ్గరగా ఉంటుంది, కొన్ని రేటు కొంచెం తక్కువ ఉంటాయి వేరే షాపులతో కంపేర్ చేస్తే. జరుగు సార్, తీసుకున్నాను అవి కూడా. జరుగు. ఎన్ని కాయలు? ఒక ఎనిమిది తీసుకో.
ఐదు సార్, ఐదు సరిపోవాలి.
ఐదు సరిపోతాయా?
ఐదు రెండు వేలు,
ఇంకా ఐదు రెండు వేలు ఇవి కిరదోస, ఇవి ఒక ఐదు తీసుకుంటాము. ఇంకా మా ఫ్రెండ్ ఇది ప్లమ్ తీసుకుంటున్నాడు, బాగున్నాయి. పదహైదు కాయలు వచ్చి నాలుగు వేలు కొన్ని వాళ్ళు మేలే, చాలా తక్కువ. ఇది సీజనల్ ఫ్రూట్, ఇది ఖచ్చితంగా తినాల్సిందే సీజనల్లో. టమాటాలు ఎంత అవి?
మూడు వేలు.
మూడు వేల ఆడ తక్కువ ఉంటాయి. సర్లే, ఓకే ఓకే. ఇవి తీసుకున్నాము ప్రస్తుతానికి. ఇక్కడ కొన్నవని నేను పద్దెనిమిది వేల కొరిని వన్లైంది, దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల దగ్గర అయినాయి అనమాట ఆ కాసిన కూరగాయలు కొంటే. ఇంకా అరటి పండు ఉన్నాయి చూడండి, బ్రాండ్ చూడండి ఎట్లున్నాయో, మొత్తం కవర్లో కట్టి పెట్టేసింటారు. చాలా వరకు వస్తువులన్నీ కవర్లోనే ఉంటాయి.